అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణ దామోదరం వాసుదేవం హరి. జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే కృష్ణాష్టమి రోజున రామాలయం దగ్గర ఉట్టుకొట్టే కార్యక్రమం జరిగిందండి. ఆ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. చూస్తున్నారా, పిల్లలు ఉట్టు కొట్టకముందే వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు పోసేసుకుని మొత్తం తడిచిపోయారండి. చాలా కోలాహలంగా ఉందండి ఇక్కడ. వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు పోసుకోవడమే కాదండి, పెద్దవాళ్ళ మీద కూడా పోసేస్తున్నారండి. మా ఊరు ఆచారం ప్రకారం ముందుగా గొల్లాయన వస్తారండి. ఆయన వచ్చి ఉట్టిని కొడతారండి. ఆయన కొట్టిన తర్వాత అప్పుడు పిల్లలు కొడతారండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గొల్లాయన వచ్చే లోపల ఈ పిల్లలు అల్లరి తట్టుకోలేకపోతున్నామండి. ఈ లోపల పంతులు గారు పిలిచి వీళ్ళందరికీ కూడా మంచి విషయాలు చెప్తూ 4 మంత్రాలు కూడా నేర్పిస్తున్నారండి.
ఎంజాయ్ చేస్తున్నారా? అది ఇంత ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఇంత ఎంజాయ్ చేసే టైంలో ఒక్కసారి స్వామివారిని ఒక్క స్తుతి చదివేసుకుని అప్పుడు ఎంజాయ్ చేద్దరుగా, ఓకేనా? చెప్తారా అందరూ? ఎస్, నేను చెప్తాను, చెప్పినట్టు చెప్పండి అందరూ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌస్తికం. అందరూ దండం పెడుతూ చెప్పాలన్నా, ఇది దైవ ప్రార్థన, మనం ఎంజాయ్మెంట్ కాదు, అర్థమైందా? నవమౌస్తికం కరతలే వేణుం కరతలే వేణుం కరే కంకణం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి.
వెరీ. దేవకీ దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీ సుతాపాలనం హేతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణ లీలామృతం. దీని అర్థం చాలా సింపుల్గా చెప్తాను, వినండి అందరూ ఒకసారి. అధో దేవకీ దేవి గర్భజననం అంటే శ్రీకృష్ణ పరమాత్ముని తల్లి ఎవరు? దేవకీదేవి. దేవకీదేవి యొక్క గర్భంలో ఆయన జనించాడు అనమాట. పిల్లలు ఇటు వినాలి. అంటే ఏమిటి? దేవకీదేవి యొక్క గర్భంలో జనించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఆయన తల్లి దేవకీదేవి. అర్థమైందా? గోపీ గృహే వర్ధనం, గోప గోపాలురు ఉండే గృహాల్ని వర్ధింపజేశాడట ఆయన. అంటే గోకులంలో ఉన్నాడు కదా శ్రీకృష్ణుడు. ఎక్కడ ఉన్నాడు? గోకులంలోనే పెరిగాడు కదా. గోకులంలో ఎవరు ఉంటారు? గోపీలు, గోప గోపీలు ఉంటారు, అంతేనా? గోపికలు ఉంటారా? గోపబాలురు ఉంటారా? వారందరి ఇల్లు కూడా వర్ధింపజేశాడట శ్రీకృష్ణ పరమాత్మ. అర్థమైందా? మాయాపూతన జీవితాపహరణం. చిన్న వయస్సులో ఏం చేశాడు? చిన్న పిల్లాడుగా ఉన్నప్పుడు పూతన అనే రాక్షసుని సంహరించాడు. తెలుసా మీకు అది? మీరు విన్నారా ఎప్పుడైనా? చిన్న పిల్లాడు పాకుతున్నాడట శ్రీకృష్ణుడు, ఇంకా నడక కూడా రాదు ఆ టైంలో శ్రీకృష్ణ పరమాత్మకి. ఆ నడక కూడా రాని సమయంలో చక్కగా పాకుతూ వెళ్తున్నట్ట. ఆ పాకే వయస్సులోనే ఏం చేశాడు? కంసుడు ఉన్నాడు కదా, కంసుడు శ్రీకృష్ణుని చంపాలని ప్రయత్నించేవాడు కదా. శ్రీకృష్ణుని దగ్గరికి పూతన అనే రాక్షసుని పంపించాడట. పూతన అనే రాక్షసి ఏం చేసింది? శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర చిన్న పిల్లాడము వచ్చి దానాన్న నీకు పాలు ఇస్తానని చెప్పేసి పాలు ఇవ్వడానికి తీసుకెళ్ళిందట. అలాంటి పూతనని, చిన్న వయసులో ఉన్న పూతనని అంత చిట్టి చిట్టి కాళ్ళతో తన్ని చంపేశాడు అనమాట. అర్థమైందా? అంతటి లీలలు చూపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్థమైందా? మాయాపూతన జీవితాపహరణం, ఆ మాయావతి అయినటువంటి పూతనని జీవితాన్ని హరించాడట. ఓకే, గోవర్ధనోద్ధారణం, ఇది మీకు తెలుసు అందరికీ తెలుసా? గోవర్ధనం అంటే ఏంటి? గోవర్ధన్ గిరి తెలుసా? గోవర్ధన్ గిరి ఏం చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ? గోవర్ధన్ గిరిని చిటికిన వేలుతో, ఎడమ చేతి చిటికిన వేలుతో పైకి ఎత్తేసాడు ఆయన. ఏ వయసులో? చిన్న వయసులో ఎత్తేసాడు ఆయన. అర్థమైందా? అది గోవర్ధనోద్ధారణం, గోవర్ధన పర్వతాన్ని ఉద్ధరించాడు ఆయన. కంసచ్ఛేదన కౌరవాదిహననం, కంసుణ్ణి సంహరించాడు, కౌరవుల్ని హననం చేశాడు అనమాట, కౌరవుల్ని చంపాడు. కుంతి సుతాపాలనం, కుంతి సుతులు అంటే ఎవరు? పాండవులు. పాండవుల్ని పరిపాలించి చక్కగా వాళ్ళని రక్షించి కాపాడి ధర్మస్థాపన చేయించాడు అనమాట. హేతద్ భాగవతం, ఇదంతా కూడా శ్రీమద్ భాగవతం, శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాకృష్ణుని యొక్క, కృష్ణ పరమాత్మని యొక్క శ్రీ భాగవతం. పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం, శ్రీకృష్ణుని లీలలే ఉంటాయి భాగవతంలో. ఇలాంటి ఎన్నో కథలు ఉంటాయి దాంట్లో. ఓకే, ఇది ఏకశ్లోకి భాగవతం అంటాం అన్నమాట. ఒక్కసారి జై కృష్ణ చెప్పానమ్మా. శ్రీకృష్ణ పరమాత్మకి జై, శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీకృష్ణ పరమాత్మకి జై. చక్కగా వెళ్ళండి. ఇప్పుడు వెళ్ళి అక్కడ ఉట్టి కొట్టుతారు చూడండి.
ఇప్పుడు గొల్లాయన వచ్చారండి. ఆయన ఉట్టి కొట్టడానికి ట్రై చేస్తున్నారు. వీళ్ళు మాత్రం అసలు ఆయన్ని పైనుంచి కింద వరకు తడిపేశారు. అంతేకాదండి, మొహం మీద కూడా కొట్టేస్తున్నారు నీళ్లు.
పరమాత్మకి, శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీకృష్ణ పరమాత్మకి.